నమస్తే అండి, నా పేరు కిరణ్ కుమార్. మేము ఇక్కడ Mulakalapalle గ్రామంలో తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇక్కడ మేము ల్యాండ్ తీసుకోవడం జరిగింది, ఒక మూడు ఎకరాలు. మనకు పెరటి కోళ్ళు ఉండాలి అనే ఉద్దేశంతో మన నాటుకోళ్ళ పెంపకం స్టార్ట్ చేసినామండి. మేము మొదట్లో వచ్చినప్పుడు ఒక యాభై పెట్టెలు, ఒక ఐదు పుంజులతోటి ఈ నాటుకోళ్ళ పెంపకం అనేది స్టార్ట్ చేసినాము. మెల్లగా మా దగ్గర ప్రొడక్షన్ ఎక్కువైపోయింది. ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు మా దగ్గర నాటుకోళ్ళు అనేది ఇంప్రూవ్ చేయడం జరిగిందండి. ఈ నాటుకోళ్ళ పెంపకం అనేది కంటిన్యూషన్గా జరుగుతూనే ఉంది. దీని మీద మంచి రెవెన్యూ వస్తూ ఉంది. దీన్ని ఫుల్ టైమ్గా చేయాలి అనే ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిది దీన్ని నేను ఫుల్ టైం చేయడం జరిగిందండి. మా దగ్గర అప్పటికే ఇంక్యుబేటర్ ఉంటుండే, ఒక ఆరు వందల గుడ్లు హ్యాచింగ్ చేసే ఇంక్యుబేటర్ ఉండే. మా దగ్గర వచ్చే రెగ్యులర్గా వచ్చే గుడ్లతోటి మేము హ్యాచింగ్ చేసుకుంటా రెగ్యులర్గా ఒక్కో బ్యాచ్లో మూడు వందలు నాలుగు వందల పిల్లలు మేము ప్రొడక్షన్ చేసుకుంటూ వాటిని బ్రీడింగ్ చేయడం జరిగిందండి. ఆ పిల్లల్ని బ్రూడింగ్ చేసి మనకు కొంతమందికి ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నప్పుడు చిక్స్ అమ్మడం జరిగింది. తర్వాత మన దగ్గర రిమైనింగ్ ఏమైనా మిగిలితే వాటిని పెంచి పెద్దగా చేసి కేజీ, కిలోన్నర, రెండు కిలోలు సైజు వచ్చిన తర్వాత కూడా మనము ఎవరైతే మనకు నాటుకోళ్ళు ఇష్టపడే వాళ్ళకు డైరెక్ట్ మా ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్లే వాళ్ళండి. తర్వాత కొంతమంది హోల్సేల్గా కూడా మా దగ్గర వచ్చి తీసుకెళ్తారు, ఒకటేసారి యాభై కోళ్ళు, వంద కోళ్ళు అట్లా. ఈ విధంగా మా జర్నీ మొదలైందేమో యాభై కోళ్ళతోటి. ఈరోజు మా దగ్గర ఒక మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు కూడా కోళ్ళు ఉన్నాయండి. మేము ఈరోజు మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర వరకు కూడా మేము కోడి పిల్లలు, కోళ్ళు కూడా సప్లై చేస్తూ ఉంటామండి. మా ఫామ్లో రెండు ఇంక్యుబేటర్స్ ఉన్నాయి. మా దగ్గర రెగ్యులర్గా ప్రొడక్షన్ అవుతూ ఉంటుంది. వీటి నుంచి వచ్చిన గుడ్లతోటే మనము ఎవ్రీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి ఒకసారి ఒక four hundred five hundred eggs collect అయిన తర్వాత ఎగ్స్ మొత్తం ఒకటేసారి ఇంక్యుబేట్ చేయడం జరుగుతుంది. అట్లా చేయడం వల్ల లాభం ఏంటంటే మనకు రెగ్యులర్గా ప్రొడక్షన్ అనేది ఒక బల్క్ ప్రొడక్షన్ వస్తుంది. మూడు వందల యాభై నాలుగు వందల పిల్లలు వస్తాయి. దానివల్ల ఏంటంటే మనకు ఔత్సాహిక రైతులు అంటే కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు వంద పిల్లలు రెండు వందల పిల్లలు అట్లా తీసుకెళ్తూ ఉంటారు. మేము ఎగ్ని ట్వెల్వ్ రూపీస్ లాగా మేము సేల్ చేస్తామండి ఇక్కడ మా ఫామ్ దగ్గర. తర్వాత నాటుకోళ్ళు వచ్చేసి కిలోన్నర రెండు కిలోల సైజు అట్లా ఉన్నప్పుడు మేము సేల్ చేస్తామండి. దాంట్లో మనకు మీట్ అమ్ముడు పోయే కోళ్ళు ఉంటాయి, కొన్ని గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటాయి, వాటి గుడ్లు అమ్ముకోవచ్చు. తర్వాత కొన్ని పందెంకు సంబంధించిన కోడి పిల్లలు కూడా వస్తాయి. మనకు పెద్దగా చేసి అమ్ముకుంటే ఒక వెయ్యి రెండు వేల రూపాయలు పోయే కోళ్ళు ఉంటాయి, దాంట్లో మీటుకు వెళ్ళే కోళ్ళు ఉంటాయి, తర్వాత గుడ్లు పెట్టే కోళ్ళు ఉంటాయి, పొదిగే కోళ్ళు ఉంటాయి. ఇట్లా నాలుగు రకాలుగా విభజించి నేను కలిసి ఒక దగ్గర చేసి నేను ఫార్మింగ్ చేయడం జరుగుతుందండి.
స్టార్టింగ్లో మేము పెట్టుబడి వచ్చేసరికి సుమారుగా ఒక మూడు లక్షలు షెడ్ల కోసం అయిందండి. స్టార్టింగ్లో తక్కువ బడ్జెట్ తోటే వేసినాము. ఎప్పుడైతే ప్రొడక్షన్ పెరిగింది, ఎప్పుడైతే సంఖ్య పెరిగిందో మనకి ఈ జంగబిల్లుల నుంచి, ముంగీసల నుంచి, పాముల నుంచి, ఈ బయట కుక్కల నుంచి, వీటన్నిటి నుంచి మనం కాపాడుకోవడం కోసం షెడ్డుని కొద్దిగా పకడ్బందీగా నిర్మాణం చేయడం జరిగిందండి. అంటే చుట్టూత జాలి ఫెన్సింగు, తర్వాత పాములు రాకోకుండా ఇంకో సన్న జాలి, తర్వాత పైన రేకులు, కోడి వానకు తడవకోకుండా. ఈ కోళ్ళలో వచ్చే సమస్యలు మే మెయిన్గా ఏంటంటే అండి, మనకు షెడ్డులో తడి వాతావరణం ఉండకూడదండి. తడి వాతావరణం ఉన్నప్పుడు కోడికి జలుబు చేస్తుందండి, రోగాలు వస్తాయి. అదేవిధంగా షెడ్డుని కూడా మనకు ఎవ్రీ టూ డేస్కి ఒకసారి కంపల్సరీగా మనం షెడ్ క్లీన్ చేసుకోవాలండి. షెడ్ మనకు క్లీన్గా ఉంటే రోగాలు అనేవి చాలా తక్కువ అండి, చాలా మినిమైజ్ అయిపోతాయి. రాత్రిపూట ఏవైతే రెట్టల్లో పండుకొని ఉంటాయో ఇవి నైట్ టైము అమోనియా ఫామ్ అవుతుందండి. ఈ అమోనియా ఫామ్ కావడం వల్ల వాటికి రెస్పిరేటరీ ప్రాబ్లం వస్తుందండి. దాన్ని ఆర్డి అంటారు, రెస్పిరేటరీ డిసీజ్. తర్వాత సిఆర్డి అంటారు, క్రానిక్ రెస్పిరేటరీ డిసీజ్ అంటారు. ఇవి రావడం జరుగుతుందండి. మేము రెగ్యులర్గా వారానికి ఒక పది రోజులకు ఒకసారి అల్లము, వెల్లుల్లిపాయ, తర్వాత మునగాకు, అలోవీరా ఇవన్నీ కూడా మనము మిక్సీలో వేసి మంచిగా గ్రైండ్ చేసి దాంట్లో పసుపు కలిపి మనము ఆ జ్యూస్ ఏదైతే వస్తుందో ఆ జ్యూస్ని మామూలుగా వాటర్లో కలిపి ఈ కోళ్ళన్నిటికీ ఇవ్వడం జరుగుతుందండి. వాటికి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతూ ఉంటుంది. మనకు కోడి అనేది ఆరోగ్యంగా ఉంటుంది, మనకు అవి పెట్టే గుడ్లు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. వాటి నుంచి వచ్చే పిల్లలు అంటే అవుట్కమ్ కూడా మంచి నాణ్యత కలిగిన పిల్లలు వస్తాయండి. మనకు అప్పుడు ఏమవుతుందంటే పిల్లల్లో మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మేము రెగ్యులర్గా కూడా వీటికి ఇచ్చే ఫీడింగ్లలో వడ్లు ఇస్తాము, నూకలు ఇస్తాము, తర్వాత మొక్కజొన్న ఇస్తాము, లేయర్ ఫీడ్ కూడా ఇస్తామండి. లేయర్ ఫీడ్ ఎందుకు ఇవ్వాలి అంటే దాంట్లో కొంచెము కాల్షియం స్టోన్ ఉంటుంది, తర్వాత కొద్దిగా వాటికి సంబంధించిన మెడిసిన్ ఉంటుంది. ఎప్పుడైతే అది బలంగా ఉంటుందో అప్పుడే మనకు బలమైనటువంటి గుడ్డు, బలమైనటువంటి పిల్లలు వస్తాయి. కాబట్టి మనం ఇవి మెయింటైన్ చేస్తూ ఉంటాం. తౌడులో మనం అందరూ చెప్తూ, మనకు అందరూ డాక్టర్లు చెప్తూ ఉంటారు, తౌడులో విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఉంటుంది, అది ఆరోగ్యానికి మంచిది అని. దానికోసం అని చెప్పి మేము పరం కూడా ఇస్తాము. దానివల్ల విటమిన్ బి ట్వెల్వ్ బాగుంటుంది. పెట్టే ఎగ్స్లో కూడా మంచి ఫర్టైల్ ఎగ్స్ ఉంటాయండి. నార్మల్ ఎగ్లో ఏంటంటే ఫర్టిలిటీ ఉండదు, అంటే పుంజు పెట్ట పారితే వచ్చే గుడ్లు మా దగ్గర ఉంటాయి. అవి ఏంటంటే డైరెక్ట్ పెట్టెలు పెట్టే గుడ్లు ఉంటాయండి. ఇది కంపల్సరీగా లాభంతో కూడినటువంటి బిజినెస్ అండి. ఎగ్ కావాలంటే ఎగ్ అమ్ముతాము, డే ఓల్డ్ చిక్ అమ్ముతాము, ఫార్టీ డేస్ బ్రూడింగ్ కంప్లీట్ అయ్యి వ్యాక్సిన్ కంప్లీట్ అయిన పిల్లలు కూడా అమ్ముతాము మేము. కోళ్ళు పెద్దవి కూడా అమ్ముతాము. ఇట్లా మనము డిఫరెంట్ స్టేజెస్లో మనకు ఇన్కమ్ అనేది ఉంటుందండి. ఒక పిల్ల మనకు పెద్దగా అయ్యి మనకు బయట తిని పెరిగి అమ్ముకోవాలి అంటే మినిమం ఫోర్ మంత్స్ పడుతుందండి. ఆ లోపు మనకు ఇన్కమ్ జనరేట్ కావాలంటే ఎగ్ దగ్గర నుంచి మనకు ఇన్కమ్ ఉంటుంది, తర్వాత డే చిక్స్ అమ్ముకున్న ఇన్కమ్ ఉంటుంది, సోనాలి ఉంటుంది నా దగ్గర, మీడియం యాసిల్ ఉంటుంది, నాటుకోడి ఉంటుంది. ఫస్ట్ ఒక వంద కోడి పిల్లలు మనకు పెరిగి పెద్దగా కావడానికి నాలుగు నెలల టైం పడుతుందండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు వంద కోడి పిల్లలు ఈ రోజు వేయండి, మళ్ళీ ఒక నెల రోజులాగి మళ్ళీ వంద కోడి పిల్లలు వేయండి. అట్లా ఫోర్ మంత్స్ కంటిన్యూ చేయండి. ఫోర్ మంత్స్ తర్వాత మీకు ఫస్ట్ ఏదైతే బ్యాచ్ ఉందో వంద, ఆ బ్యాచ్ మీకు సేల్ కావడానికి రెడీ ఉంటుంది. అంటే ఎవ్రీ మంత్ మీకు శాలరీ లాగా ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ఆ ఆదాయంతో మీరు రెగ్యులర్ నెక్స్ట్ బ్యాచ్ని కూడా మనము మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ శాలరీ ఎంత వస్తుందో అంతకన్నా కొద్దిగా ఎక్కువనే దీంట్లో సంపాదించుకోవచ్చు అండి. మన ఖర్చులన్నీ పోయిన తర్వాత కోడికి వంద రూపాయల లాగా మనకు ఎంత లేదన్నా కానీ మిగులుతుందండి. అదే లీస్ట్ గుడ్లు మనం కలెక్ట్ చేసుకున్నామో అవి ప్రతి మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి మనకు ఒక మూడు వందల నుంచి నాలుగు వందలు అవుతాయండి. అవన్నీ కూడా మనం ఇట్లా ఇంక్యుబేటర్లో పెడతామండి. ఇక్కడ చూడండి, ఇది ఇంక్యుబేటర్ అండి. ఇది మనం ఏ రోజైతే పెట్టినామో దాని మీద ఒక డేట్ రాస్తాం. ఈ గుడ్లు ఈ గుడ్లు ఒక ట్రేలో వంద గుడ్లు పడతాయండి. ఇది మొత్తం ఒక వెయ్యి గుడ్ల కెపాసిటీ ఉన్న మిషన్ అండి. ఇది ఈ నాటుకోడి గుడ్డు అనేది ఇరవై ఒక్క రోజులు పడుతుందండి. కోడి కింద ఏదైతే ఉష్ణోగ్రత హ్యూమిడిటీ ఉంటుందో మనకు ఈ ఇంక్యుబేటర్లో కూడా అదే ఉష్ణోగ్రత అదే హ్యూమిడిటీ ఉంటుందండి. కోడి కూడా ప్రతి రోజులో పది నుంచి పదిహేను సార్లు గుడ్డుని రొటేట్ చేస్తూ ఉంటుందండి. వన్ అవర్ కాగానే ఇది ఆటోమేటిక్గా మనకు గుడ్డు రొటేషన్ అవుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే గుడ్డు లోపల ఉన్న పచ్చ సొన తెల్ల సొన గుడ్డుకు పెంకుకు అతుక్కొని పోకోకుండా ఉంటుందండి. ఆ పిల్ల తయారయ్యేటప్పుడు ప్రతి మూమెంట్ అనేది ఉంటుంది. దీన్ని మనము nineteenth day, twentieth day, twenty first day ఈ మూడు రోజులు గుడ్లు కింద పెడతామండి. ఇది హ్యాచర్ అంటాం. దీంట్లో దీంట్లో పెడతాం. ఈ గుడ్లు తీసి కింద పెట్టినప్పుడు ఏమవుతుందంటే ట్వంటీ ఫస్ట్ డే నాడు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఈ గుడ్లు దీంట్లోనే పగులుతాయండి. పగిలేసి ఈ హ్యాచరీలు అన్ని పిల్లలు బయటకు వస్తాయి. అవి మిషన్లో పడిపోకుండా మనకు సెక్యూరిటీగా ఇట్లా ఉంటుందండి. ఇది ఇది మనం తీసి వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. నిన్న వెళ్ళినాయి మాకు పిల్లలు. ఇప్పుడు మనము ఆ పిల్లలు ఎట్లున్నాయో మనము పిల్లలు చూద్దాము. ఈ విధంగా మనము ఒక కేజ్ సిస్టమ్ చేసుకోవడం జరిగిందండి. ఈ కేజ్ వల్ల లాభం ఏంటంటే దీంట్లోకి ఎలుక పోదు, తర్వాత పాములు పోవడానికి అవకాశం ఉండదు. మనకు ఈ లిట్టర్ కూడా క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ మేము ఒక ట్రే ఏర్పాటు చేస్తామండి. ఆ కాళ్ళు గట్టిపడి పిల్ల మంచిగా యాక్టివ్ అయ్యేంత వరకు కూడా ఈ ఉష్ణోగ్రత ఇవన్నీ మనం మెయింటైన్ చేస్తామండి. మనం దీంట్లో స్టార్టింగ్లో మాత్రం మనం ప్రీ స్టార్టర్ ఫుడ్, దాంట్లో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి. యాక్టివ్గా కావాలి, మంచిగా పెరగాలి అంటే వన్ వీక్ వరకు మనకు ప్రోటీన్ ఫుడ్ ఇవ్వడం అనేది ముఖ్యమండి. దాని తర్వాత వన్ వీక్ నుంచి మనము రాగులు, జొన్నలు, సజ్జలు, తర్వాత ఈ విధమైన నువ్వులు, కందులు, పెసర్లు ఇవన్నీ ఒక కాంబినేషన్లో నేను వాటికి రవ్వ కొడతామండి. అన్నంలో కలిపి అవి ఒక సపరేట్ ఫుడ్ చేసి ఇస్తామండి. వన్ వీక్ టెన్ డేస్ తర్వాత నుంచి వాటికి మినరల్స్, విటమిన్స్ అన్నీ అందుతాయి. మనకు ఫార్టీ ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయిన పిల్లలు మనకి ఇట్లా ఉంటాయి. ఇప్పుడు ఈ నల్ల పెట్ట చూడండి, ఇప్పుడు దాని కాళ్ళ సైజు కానివ్వండి, దాని హైట్ కానివ్వండి, దాని మెడ స్ట్రెస్, ఇవన్నీ కూడా ఎందుకు వచ్చినాయి అంటే మనం మెయింటైన్ చేసే ఫాదర్ బ్రీడ్ని బట్టి. ఇది వచ్చేసి ఇది సోనాలి అండి, అది యాసిల్ అండి, ఆ రెడ్ కలర్, ఆ బ్లాక్ కలర్ యాసిల్. తర్వాత ఇవి నాటుకోడి. ఇట్లా మనకు అన్నీ ఉండటం వల్ల రైతుకు అన్ని రకాలుగా లాభం ఉండాలి అనే కాన్సెప్ట్ తోటి నేను ఇట్లా డిజైన్ చేసుకున్నాను అండి.